నెక్స్ట్ ఇవి రెండు కూడా దగ్గర పెట్టుకోండి ప్లీజ్. ఇక్కడ చూస్తున్నారు కదా, అమెరికన్ టూరిస్ట్ ట్రాలీ బ్యాగ్ అండి. ఈ బ్యాగ్స్ అయితే మనకి క్రాకర్స్ కొంటే ఫ్రీగా ఇస్తున్నారు. మరి ఈ ఆఫర్ ఏంటో తెలుసుకుందామా?
త్రీ డేస్ అండి.
ఈ three days only
ఈ three days వరకే, అది కూడా hundred customers, first hundred customers
ఓ ninety members ఉన్నారండి లక్కీ కస్టమర్స్.
అంతే.
సో మీరే కావచ్చు, త్వరగా విజిట్ చేయండి. అసలు ఏం క్రాకర్స్ కొంటే సూట్ కేస్ ఫ్రీ ఇస్తున్నారండి బాబు. ఎక్కడ అనుకుంటున్నారు కదా, మీకు Address కూడా క్లియర్ గా చూపిస్తానండి. మనకి ఆటో నగర్ దాటిన తర్వాత టైమ్ హాస్పిటల్ ఉంటుంది కదా, టైమ్ హాస్పిటల్ కి ఆపోజిట్ లోనే ఉంటుంది, Shop number ఏడు. సో ఇక్కడైతే మనకి క్రాకర్స్ కొంటే సూట్ కేస్ ట్రాలీ బ్యాగ్ అన్నమాట ఫ్రీగా ఇస్తున్నారు. డీటెయిల్స్ అన్ని తెలుసుకుందాం, స్కిప్ చేయకుండా చూడండి. ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంతకీ ఇది ఎవరి షాప్ అనుకుంటున్నారా? ఎవరో కాదండి, మనందరికీ బాగా సుపరిచితమైన వ్యక్తి రాయల్ యాక్సెసరీస్ ఓనర్ నారాయణ గారిది ఈ షాప్. ఇంకెందుకండి ఆలస్యం, ఆఫర్స్ ఏంటి అనేది క్లియర్ గా తెలుసుకుందాము. అసలు ఏమేం కొనాలి, ఎంత కొంటే మనకి సూట్ కేసు వస్తుంది అనేది క్లియర్ గా తెలుసుకుందాం, వచ్చేసేయండి. ముందుగా మీకు చెప్పాను కదండి నారాయణ గారు అని చెప్పి. హలో సార్, ఏంటి కార్ యాక్సెసరీస్ నుంచి ఇప్పుడు దివాళీ క్రాకర్స్ వచ్చేసారు?
హలో అండి. యా, యాక్చువల్లీ మా ఫ్రెండ్స్ నలుగురం కలిసి సరదాగా పెట్టామండి.
అవునా?
అంటే ఎప్పుడు ఒకటే బిజినెస్ బోర్ కొట్టదు కదా, సెపరేట్ గా డిఫరెంట్ చేయాలి కదండి ఉద్దేశంతో ఇలా పెట్టాం అనమాట.
ఓకే, మంచి ఆఫర్ కూడా ఇస్తున్నారు అందులోను.
అవునండి అవునండి.
ఓకే, ఎన్ని మన దీపావళి వరకు ఉంటుందా ఇప్పుడు ఈ ఆఫర్ అనేది?
ఇది త్రీ డేస్ అండి. ఈ three days వరకే, అది కూడా hundred customers, first hundred customers.
ఈ three days only. Okay
Already ఈ రోజు ఒక టెన్ టెన్ వెళ్ళిపోయిన ఆల్మోస్ట్, ఇంకా నైంటీ కస్టమర్స్ వరకే ఇస్తున్నాం ఇది.
ఓకే, ఇంకా నైన్టీ మెంబర్స్ ఉన్నారండి లక్కీ కస్టమర్స్.
అంతే.
సో మీరే కావచ్చు, త్వరగా విజిట్ చేయండి. అసలు ఏంటండి ఆఫర్ క్లియర్ గా చెప్తారా?
యాక్చువల్గా ఏం లేదండి, మనం స్టాండర్డ్ వచ్చేసరికి up to eighty five percent discount ఇస్తున్నాము.
Okay
twenty one thousand rupees అంటే ట్వంటీ త్రిబుల్ నైన్ ఎవరైతే కొంటారో వాళ్ళకి అది స్టాండర్డ్ కావచ్చు, నాన్ స్టాండర్డ్ కావచ్చు, ఏదైనా కొనొచ్చు, నో ప్రాబ్లం. ఈ సూట్ కేస్ అనేది ఫ్రీ అయితే ఇవ్వబోతున్నాం అనమాట.
ఓకే, ఆ సూట్ కేసు ఏదైనా సరే ఒకటి ఫ్రీగా ఇస్తారు.
అవునండి,
మరి ఇప్పుడు దీని మీద ఇప్పుడు మనం ఇక్కడ ఏదైతే చూస్తున్నామో వీటన్నిటి మీద eighty percent discount, up to eighty five percent discount
up to eighty five అండి, eighty five percent discount అండి. ఏది స్టాండర్డ్ పైన అండి.
స్టాండర్డ్ పైన
నాన్ స్టాండర్డ్ పైన ఏంటంటే నెట్ రేట్స్ ఉంటాయి, హోల్సేల్ రేట్లు ఉంటాయి అనమాట.
రెండు ఉంటాయా?
రెండు, ఎందుకంటే మనం హోల్సేల్ సప్లై చేస్తుంటాము, అదేవిధంగా రిటైల్ కూడా చేస్తుంటాం అనమాట.
ఓకే,
ఆల్రెడీగా ఇన్స్టాగ్రామ్ లో రాయల్ యాక్సెస్ పేజ్ లో ఇంకొద్దిగా ఇన్స్టాగ్రామ్ లో చూస్తుంటారు.
అవునా?
ఇంకా మన వాళ్ళు అందరి కోసం, ఫ్రెండ్స్ కోసం, అందరి కోసం పెడతాం జరిగింది ఇలాగా.
ఓకే అండి. సో ఏమేమి ఉన్నాయి అసలు మన దగ్గర మెయిన్ గా?
అదండి. మన దగ్గర వచ్చేసరికి చూస్తే స్టాండర్డ్ ఐటమ్స్ ఎక్కువ ఉంటాయి. టెన్ థౌసండ్ వాళ్ళ, ఫైవ్ థౌసండ్ వాళ్ళ, థౌసండ్ వాళ్ళ, one fifty shorts, two forty shorts, hundred shorts, thirty shorts, twenty shorts, fifteen, అసలు what not అన్నీ ఉన్నాయి.
okay, ఇది లేదు అనడానికి లేదు, మొత్తం అన్ని ఉన్నాయి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికి కావాల్సిన ఐటమ్స్ అయినా సరే ఇక్కడ ఉంటాయి.
అంతే అండి. పిల్లల దగ్గర చూసుకుంటే కనుక మ్యాజిక్ బైక్స్ అనేది లావెంద్ర ఫౌంటైన్ కానీ ఇలా చిచ్చుబుడ్లు చిచ్చుబుడ్లు అయితే దాదాపుగా పది రకాలు ఉన్నాయి.
అంతేగా? ఓకే.
భూచక్రాలు అయితే ఒక పది రకాలు ఉంటాయి. చాలా అంటే చాలా మోడల్స్ ఉంటాయి. పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారనమాట, అదైతే గ్యారంటీ.
అవునా? అవును, అసలు వీటిలో కూడా చాలా మోడల్స్ వస్తాయి కదా, అవి క్రాకర్స్ పేలేటప్పుడు చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి కదా, అలాంటి మోడల్స్ అన్ని కూడా ఇక్కడ ఉంటాయి.
అవును అవునండి, అలాంటి మోడల్స్.
ఇవేంటండి మెయిన్ గా ఏదో డిఫరెంట్ గా కనిపిస్తున్నాయి, రాకెట్స్?
ఇది రాకెట్ కాదండి, ఇది వచ్చేసి హ్యాండ్ షార్ట్స్ అంటారు అనమాట. ఆల్మోస్ట్ హండ్రెడ్ షార్ట్స్ వస్తాయి ఒక దాంట్లో నుంచి.
ఆహాహా.
ఇలా హ్యాండ్ పట్టుకుంటే షార్ట్స్ అన్ని వెళ్తుంటాయి స్పీడ్ గా.
ఓకే, పైన వెళ్తూ ఉంటాయా? ఓకే,
ఒక ఆల్మోస్ట్ ఒక వన్ మినిట్ లో పూర్తిగా షార్ట్స్ అన్ని పూర్తి అయిపోతాయి.
మనకేం కాదా ఇప్పుడు పట్టుకుని నిలబడి?
ఏం కాదండి, చిన్నపిల్లలు కూడా జస్ట్ పట్టుకోవచ్చు అనమాట ఇలాగా.
అవునా? ఓకే.
చాలా అంటే చాలా హైలైట్ గా ఉంటుంది ఇది.
ఓకే, ఇలా డిఫరెంట్ మోడల్స్ అన్ని ఉన్నాయి ఇక్కడ.
అవునండి, అలాగే చిన్నపిల్లలు స్టాండర్డ్ పోకర్స్ కానీ అలాగా మోడల్స్ చాలా ఉన్నాయి.
ఓకే.
అలాగే బాహుబలి ఓట్లు ఉన్నాయి.
అది లేకుండా ఉండవు కదా అసలు.
<laughs> ఈ ఓట్లు బాగా ఫేమస్ అండి.
ఓకే, అవును, బాహుబలి.
ఈ ఓట్లు ఏంటంటే బయట సహజంగా ఏంటంటే సౌండ్ వస్తుంది కానీ పేపర్ అనేది ఎక్కువగా గ్లో అవ్వదు అనమాట.
అవునవును.
మనం ఇచ్చే దాంట్లో ఏంటంటే సౌండ్ ఉండిద్ది. ఈ పేపర్స్ తో చాలా, ఇప్పుడు మీరు సినిమాలో వాటిలో ఒక హీరో ఎంట్రీ వస్తే పెద్ద పెద్ద పేపర్లు వస్తాయి కదా, ఆ టైప్ ఎంట్రీగా ఉంటుంది ఇది.
అవును, చూస్తుంటాంగా.
చాలా బాగుంది.
ఓకే,
అందుకనే బాహుబలి ప్రభాస్ అంటారు దీన్ని.
అవునా? ప్రభాస్ అంటే ఆ రేంజ్ వేరు అసలు కదా.
అంతే కదండి. యా,
ఓకే, ఇంకా చిన్న పి- ఇంకా స్టార్టింగ్ ఎంత నుంచి ఉన్నాయంటారు ప్రైస్?
మన దగ్గర స్టార్టింగ్ యాభై రూపాయల దగ్గర నుంచి యాభై వేల రూపాయల వరకు ఉన్నాయి.
ఓ యాభై వేలు.
యాభై వేల రూపాయల వరకు ఉన్నాయండి.
Okay, great, చాలా బాగుంది.
yeah,
ఎలిఫెంట్ కనిపిస్తుంది ఏంటండి అక్కడ?
ఇది ట్వంటీ థౌసండ్ వాలా అండి.
ట్వంటీ థౌసండ్ వాళ్ళ.
ఆ, ఇది కూడా చాలా ప్రీమియం అన్నమాట. అండ్ ఫుల్ షార్ట్స్ అన్నమాట.
ఉమ్, ఉహు.
బేసిక్ గా బయట ఏంటంటే ట్వంటీ థౌసండ్ వాలా తక్కువలో అమ్ముతుంటారు, కానీ అది ఫుల్ రాదనమాట.
ఆ,
ఇది పట్టుకుంటేనే చాలా హెవీనెస్ ఉంటుంది అనమాట.
ఆ, ఓకే, బాగుంటదా?
అండ్ సౌండ్ కూడా అదిరిపోయింది. ఎస్,
ఓకే అండి, ఇంకేమున్నాయి స్పెషల్ ఇక్కడ?
ఇంకా షార్ట్స్ చెప్పాను కదండి. ఇది వచ్చేసి three comments, two comments, five comments అలా ఉంటాయి అనమాట.
ఆ,
సింగిల్ కామెంట్స్ అవన్నీ అవన్నీ చాలా ఉంటాయి అనమాట.
ఉహు. ఇది ఇదేంటండి?
ఇది వచ్చేసరికి ఏమో మనకి ఒలింపిక్ లో మనం ఇలా పట్టుకుంటారు కదా, ఆ టైప్ లో అనమాట.
ఆ, ఉహు. ఓకే.
ఇలా పట్టుకుని చూపిస్తారు ఒలింపిక్స్ లో.
ఉమ్, ఉమ్.
ఇతనే అండి నా partner, one of the partner Hari.
Okay, Hi అండి.
యాక్చువల్గా ఏంటంటే మేము నలుగురు పార్ట్నర్స్ అండి. మేము ముగ్గురు ఇంకా బాగా కష్టపడతాం.
ఉమ్, ఓకే,
ఇంకో మేడం గారు ఉన్నారు, ఆమె చాలా బిజీ అనమాట, రాలేకపోయారు.
అవునా?
కానీ ఆమె కూడా చాలా హెల్ప్ చేస్తారు అనమాట మాకైతే. మేము నలుగురం కలిసి ఫస్ట్ త్రీ ఇయర్స్ నుంచి బాగా కష్టపడి వర్క్ అయితే చేసి ఇంతవరకు అయితే వచ్చామండి మా నలుగురికి.
ఓకే ఓకే um. ఓకే, ఆల్ the best అండి, all the best.
yeah, thank you అండి.
Combo offers కూడా ఉన్నాయండి. కాంబో ప్యాక్ లో ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ దగ్గర నుంచి కూడా కాంబో ప్యాక్స్ ఉన్నాయి. అలాగే ఇంకెంత వరకు ఉంటాయండి?
నెక్స్ట్ కాంబో వచ్చేసి two thousand five hundred rupees ఉంటుంది, three thousand five hundred rupees ఉంటుందండి.
Okay, so fifteen hundred rupees లో కాంబో అయితే చెప్తున్నాము.
ఏమైంది అరే ఏమైంది?
సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ లోనే వస్తున్నాయండి. ఏమేమి వస్తున్నాయి అనేది ఒకసారి చూద్దాము.
యా,
ఏమి ఇస్తారండి ఫిఫ్టీన్ హండ్రెడ్ కాంబోలో?
ఇది థౌజండ్ బాల్ ఒకటి ఇస్తున్నాం అండి. ప్లస్ ఈ స్టాండర్డ్ వచ్చేసరికి భూచక్రాలు ఇస్తున్నాం అనమాట.
ఓకే,
ప్లస్ థర్టీ సెంటీమీటర్స్ వచ్చేసరికి రెండు సెట్లు, అంటే నాలుగు పీసులు వస్తాయి, ఇరవై పీసులు వస్తాయి అనమాట.
నాలుగు
ప్లస్ జమీన్ చక్కెర బిగ్ ఒకటి ఇస్తున్నాము. ప్లస్ అలాగే బిజిలీ అనమాట, చీన్ టబాకాయలు మనం చిన్నప్పుడు ఇసిరేసే వాళ్ళం కదా, అదొకటి వస్తుంది. ప్లస్ చీన్ టబాకాయలు ఈ ఒక పది వస్తాయండి.
ఓకే.
ప్లస్ ఇది చిచ్చుబుడ్లు ఒక పది వస్తాయండి. ప్లస్ ఇది వచ్చేసి సింగిల్ షాట్ అన్నమాట, ఇది ఒకటి చాలా బాగుంటుంది, ఇది ఒకటి వస్తుంది.
ఓకే ఓకే, ఇవన్నీ కలిపి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ లోనే వచ్చేస్తుంది.
ప్లస్ హండ్రెడ్ వాళ్ళు ఒకటి వస్తుంది అనమాట. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అవునండి.
ఇదంతా ఒక ప్యాక్ అండి. సో ఇలా కావాలన్నా తీసుకోవచ్చు, లేదా మీకు సపరేట్ సపరేట్ గా మీకు ఏది నచ్చుతుంది అనుకుంటే అవైనా తీసుకోవచ్చు. వీళ్ళ దగ్గర అయితే ఆల్ వెరైటీస్ ఉన్నాయండి. ఇది ఒక కాంబో, ఇంకా రెండు కాంబోస్ కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఆల్ వెరైటీస్ కావాలంటే దివాళీ క్రాకర్స్ లో ఇక్కడికైతే విజిట్ చేయండి. Shop number seven, Narayana గారి షాప్, అందరికీ తెలిసిన వ్యక్తి బాగా.
శుభశ్రీ క్రాకర్స్ ఫ్రెండ్స్
ఉమ్. ఆ వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి స్టార్ట్ చేశారనమాట ఇదైతే. సో మొత్తము అది మీకు ఏది కావాలన్నా సరే విజిట్ చేయండి, ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. మంచి ఆఫర్ కూడా ఇస్తున్నారు. ట్వంటీ వన్ థౌసండ్ ఎబో కొన్న వాళ్ళకి, ట్వంటీ వన్ థౌసండ్ అంతే కొన్న వాళ్ళకి మనకి చెప్పాను కదా అమెరికన్ టూరిస్ట్.
మ్యామ్, మీ ఛానల్ చూసి వచ్చిన వాళ్ళకి ఈ పాప్స్ అయితే ఫ్రీగా ఇస్తాం మ్యామ్.
ఓ మళ్ళీ మంచి ఆఫర్ ఇస్తున్నారండి. మన ఛానల్ చూసి వచ్చామని చెప్పండి, ఇదైతే మీకు ఫ్రీగా ఇస్తారు. అలాగే ట్వంటీ వన్ థౌసండ్ కొన్న వాళ్ళకి చెప్పాను కదా అమెరికన్ టూరిస్ట్ ట్రావెలింగ్ బ్యాగ్ ఒకటి ఫ్రీగా ఇస్తున్నారు. క్రాకర్స్ చూపించాను, అలాగే మంచి ఆఫర్స్ కూడా చూపించేసాను. ఇంకా ఇవేంటా అనుకుంటున్నారు కదా, మీరు ఖచ్చితంగా క్రాకర్స్ కాల్చేటప్పుడు జాగ్రత్తలు అయితే తీసుకోండి. చిన్న పిల్లలు ఉంటే ఫుల్ హ్యాండ్స్ అన్నమాట, స్లీవ్స్ ఫుల్ గా ఉండేలాగా చూసుకోండి అండ్ కాటన్ వేసుకోండి. నెక్స్ట్ ఇవి రెండు కూడా దగ్గర పెట్టుకోండి ప్లీజ్, ఎందుకంటే ఇవి చిన్న చిన్నవే ఆ, కానీ చేయడం మర్చిపోతూ ఉంటారు. ఇదేంటంటే వాటర్ ఏదైనా జరగరాంది జరిగినా ముందు మనకి వాటర్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఆ, చూపిస్తున్నా శాండ్ అండి. మనము క్రా- చిన్నపిల్లలు కాలుస్తారు కదా కాకర పువ్వొత్తులు, అవి అయిన వెంటనే ఇందులో గానీ ఇందులో గానీ పెట్టేసేయండి, లేకపోతే వాళ్ళే మళ్ళీ తొక్కుతారు, దానికి ఇంకా కొంచెం ఏంటంటే కాలుతుంది కదా. సో కాబట్టి జాగ్రత్తలు అయితే తీసుకొని మీరు క్రాకర్స్ కాల్చండి. దివాళీని హ్యాపీగా జరుపుకోండి. Happy Diwali and safe Diwali.